రాజకీయాల్లో మోడీ టైమింగ్ ఎలా ఉంటుంది అనే విషయం పార్లమెంట్ సాక్షిగా ఇప్పుడు దేశం మొత్తం మరోసారి చూసింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ మీద జరిపిన అటాక్ సడన్గా ఎందుకు ఆపేశారు, అమెరికా ఒత్తిడికి మీరు తలొగ్గారు అంటూ విపక్షం చేస్తున్న ఆరోపణలకి పార్లమెంటులో మోడీ సమాధానం చెప్పడానికంటే ముందే ఆపరేషన్ మహదేవ్ పేరుతో సులేమాన్ అండ్ గ్యాంగ్ని మన సైన్యం నిర్మూలించిన తీరు చూస్తే చర్చకు ముందే విపక్షం చేతిలో ఆయుధాల్ని మోడీ లాగేశారు అనే విషయం దేశం మొత్తానికి అర్థమైంది. ఆ తర్వాత అమెరికానే కాదు, అసలు ఎవరి ఒత్తిడి మా మీద లేదు, నిర్ణయం తీసుకునే పూర్తి స్వేచ్ఛ అధికారం మన దగ్గర సైన్యానికి ఉన్నాయి అని మోడీ చెప్పిన తీరు విపక్షాన్ని ఒకంత డిఫెన్స్లోకి నెట్టింది. ఇందులో వాదన కంటే టైమింగ్ అనేది హైలైట్ అవుతూ ఉంది. ఎప్పుడైతే పార్లమెంటులో విపక్షం రాజకీయ అస్త్రాలు ప్రయోగించాలనుకుందో మోడీ వ్యూహాత్మకంగా తిప్పికొట్టిన తీరు చూస్తే మోడీ వర్సెస్ కాంగ్రెస్ బ్యాటిల్లో కాంగ్రెస్ ఎంత వెనకబడుతోంది అనే విషయం మరోసారి అర్థమైంది. అవునా కాదా?